ఈరోజైతే మేము మా తోటి కోడలు సీమంతానికి వచ్చామండి. అంటే మా చిన్నత్తయ్య వాళ్ళ కోడలు అనమాట. ముందుగా అయితే మా బాబు హాయ్ చెప్పేస్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ నేను హాయ్ చెప్పండి వీడియోకి అంటే భయపడిపోతున్నారు, అమ్మో నువ్వు ఫోన్లో చూపించేస్తావని. నాకేమో ఛానల్ అంటే భయం, నాకు ఛానల్ కొత్తే కదా, వీళ్ళకేమో హాయ్ చెప్పడం కూడా భయమేనంట. తను మా ఆడపడుచండి. ఉన్న ఫ్యామిలీస్ అందరికీ ఆవిడొక్కతే ఆడపిల్ల. మా అత్తయ్య సైడు మామయ్య సైడు ఎటు చూసినా కూడా ఈవిడొక్కతే అనమాట. కానీ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్కి మాత్రం వంద మందికి సమానం అండి. సీమంతంలో బ్యాంగిల్స్ వేయడం నాకు ఇదే ఫస్ట్ టైం అండి, అందుకే కొంచెం భయంగానే వేశాను. అక్షింతలేసి ఆశీర్వదించడం కూడా ఈ మధ్యనే నేర్చుకున్నాను, అందుకే అంత సింపుల్గా వేసేసాను. మా తోటి కోడలు చూడండి, అందరూ అక్షింతలేసి ఆశీర్వదిస్తున్నప్పుడు ఫేస్ ఒకలా ఉంది, కానీ మా మరిది గారు అక్షింతలు వేసేటప్పుడు చూడండి చిలక నవ్వు అయితే నవ్వేస్తుంది. అసలు ఎంత హ్యాపీగా ఉందో, ఎంత మురిసిపోతుందో చూడండి. ఏ ఆడపిల్లకైనా అదొక స్వీట్ మెమొరీ కదండి లైఫ్ లాంగ్. ప్రోగ్రామ్ అయిపోయాకైతే ఇంకా ఎవరికి తోచిన వారితో వారు కూర్చొని చక్కగా ముచ్చట్లాడుకుంటున్నారండి. ఎంతైనా మన మిడిల్ క్లాస్ ఫంక్షన్సే వేరు కదా. ఇంత పీస్ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఫంక్షన్ హాల్స్లో ఎక్కడ ఉంటుందండి. అందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం, మంచిగా కలిసి ఫొటోస్ దిగాం. ఫొటోస్ అంటే మళ్ళీ కెమెరా అనుకునేరు, అదే అండి మన ఫోన్లో ఉన్న కెమెరాతోనే. మనం అసలే మిడిల్ క్లాస్ కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.